Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic risk factors for dandruff. Dandruff risk factors ఏంటి ఏంటి అని అంటే, first thing age factor. Age ఫ్యాక్టర్లో ఏంటి అని అంటే, వన్స్ ప్యూబర్టీ స్పైక్ అయిన తర్వాత నుంచి చాలా మందికి dandruff తో సఫర్ అవుతారు. టీనేజర్స్ కూడా dandruff తో సఫర్ అవుతారు. Then age factor ఎక్కువ మందిలో తీసుకున్నప్పుడు ప్రివలెన్స్ ఎవరిలో కనిపిస్తుంది అంటే 25 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ వరకు చాలా మంది dandruff తో సఫర్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉన్నారు గ్లోబలీ. 45 తర్వాత సఫర్ అవ్వరా అంటే ఎస్, జెనెటిక్ కాజెస్ ఉంటే 45 తర్వాత కానీ 50, 60 ఏజ్ ప్రోగ్రెస్ అయినా కూడా dandruff అనేది ఉంటుంది. బట్ ప్రివిలెన్సీ ప్రకారం, స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే ఏజ్ ఫ్యాక్టర్లో మాత్రం 25 to 45 age మధ్యలో ఉన్న వాళ్ళు dandruff తో ఎక్కువ సఫర్ అవుతున్నారు. దాంతోపాటు బీయింగ్ మేల్ అంటే అమ్మాయిల కన్నా తీసుకుంటే స్టాటిస్టికలీ అండ్ గ్లోబలీ అబ్బాయిలకి dandruff వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Third thing, certain illnesses. Certain illnesses అంటే కొన్ని autoimmune diseases, like for example if you take Parkinson's or if you take psoriasis, ఇట్లాంటి డిసీజెస్ ఆటోఇమ్యూన్ are infectious ఏవైనా కానివ్వండి, ఇలాంటి డిసీజెస్లో మనకి సెకండరీ ప్రెజెంటేషన్స్లో dandruff కూడా అసోసియేట్ అయి ఉంటుంది. సోరియాసిస్లో dandruff స్కాల్ప్ ఒకటే కాకుండా కింద వరకు కూడా పాకుతుంది. That is you have to get treatment for psoriasis in depth నుంచి ట్రీట్మెంట్ అంటే సోరియాసిస్ని క్యూర్ చేస్తేనే ఆ dandruff పార్ట్ కూడా తగ్గుతుంది. ఓన్లీ dandruff ని ట్రీట్ చేయడం వల్ల ఇనర్ట్ గా ఉండే ఆటోఇమ్యూన్ కానీ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ తో కానీ అసోసియేట్ అయినవి తగ్గవు. Next coming to the causes part of dandruff. ఏమేం కాజెస్ వల్ల మనకి dandruff వస్తుంది? First thing, irritated and oily skin. ఈ పిక్చర్ లో కనిపిస్తున్నట్టు పైన లేయర్ ఏదైతే ఉందో అది ఎప్పుడైనా ఇరిటేట్ అయితే ఇక్కడ మీకు రెడ్ కలర్ ఏరియా కనిపిస్తుంది కదా, that is a sign of irritation అనమాట. అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ లో చాలా కంటెంట్ ఉంది, ఇన్స్టాలో కంటెంట్ ఉంది, ఈ హెయిర్ ప్రొడక్ట్ వాడండి, అది వాడండి, ఇది వాడండి, అలా మనం కొత్త కొత్త హెయిర్ ప్రొడక్ట్స్ ట్రై చేస్తున్నా, లేదు అని అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారుతున్నా, కంటిన్యూస్గా ట్రావెలింగ్ చేస్తున్నా కూడా మనకి హెయిర్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కాంపోజిషన్స్ వల్ల, హార్డ్ వాటర్, సాఫ్ట్ వాటర్ వల్ల హెయిర్ అనేది ఆర్ స్కాల్ప్ అనేది ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. దాంతోపాటు ఇరిటేషన్ ఒకటే కాదు, సెకండ్ థింగ్ ఏంటి మనం మేజర్గా చూస్తాము అని అంటే డ్రై స్కిన్. ఎక్కువ హెయిర్ ప్రొడక్ట్స్ వాడే వాళ్ళలో, లేదంటే కంటిన్యూస్గా బ్లో డ్రై చేయించుకోవడం కానీ, హెయిర్ స్టైలింగ్ ప్రొడక్ట్స్ వాడడం కానీ, ఇక్కడ హెయిర్లో సివియర్గా సాలిసిలిక్ యాసిడ్ ఉండే ప్రొడక్ట్స్ వాడడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే పైన ఏదైతే మనకి సెబేషియస్ గ్లాండ్ నుంచి ప్రొడ్యూస్ అయ్యి ఈ సీబమ్ are oil secretion అది తగ్గిపోతుంది, స్కిన్ డ్రై అయ్యి ఇరిటేట్ అయిపోయి క్రాక్ అవుతుంది అనమాట. Next coming to fungus or malassezia. ఇది కామన్ అనమాట. సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు హార్మోనల్ డిస్రప్షన్ ఉంది, మనం స్కిన్ మీద హార్మోన్ డిస్రప్ట్ అయితే ఏమవుతుంది, ఎక్కువ సీబం ప్రొడ్యూస్ అయ్యి ఎక్కువ ఆయిలీ స్కిన్ ఆయిలీ అయిపోయి పోర్ క్లాగ్ అయిపోయి అక్కడి నుంచి పీ యాక్నెస్ బ్యాక్టీరియా ఎక్కువ అయిపోయి దాంతో మనకి యాక్నే అనేది కనిపిస్తాయి. సేమ్ థింగ్ స్కాల్ప్లో కూడా జరుగుతుంది. సో స్కాల్ప్లో ఒకవేళ హార్మోనల్ డిస్రప్షన్ ఉంటే, అంటే హార్మోన్స్ ఫ్లక్చుయేషన్ ఉంటే స్కాల్ప్లో కూడా ఆయిల్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఈ మెలేజియా అనేది, ఈ fungus, P acne bacteria, staphylococcus bacteria కూడా కామన్ గా మన హెడ్ మీద ఉంటాయి. ఎప్పుడైతే హార్మోన్ డిస్రప్షన్ అవుతుందో, ఈ ఇంబ్యాలెన్స్ వల్ల ఎక్కువ సీబం ప్రొడ్యూస్ అవుతుందో, పోర్స్ ఓపెన్ క్లోజ్ లేదు అని అంటే హైపర్ ప్రాలిఫరేషన్ అవుతాయో, ఈ ఫంగస్ ఏదైతే ఉందో అది లోపలికి వెళ్ళి అక్కడి నుంచి మనకి ప్రాబ్లం కాజ్ చేస్తుంది. సో మలేజియా ఫంగస్ వల్ల కూడా మనకి ఫంగల్ dandruff అనేది వస్తుంది. Next, sensitivity to hair products. For example, మనం కొత్త హెయిర్ ప్రోడక్ట్ ట్రై చేసాం, స్కిన్ మీద ట్రై చేసాం అనుకోండి, ఏదైనా కొత్త స్కిన్ ప్రోడక్ట్, అది ఎర్రగా అయినా, కందిపోయినా, లేకపోతే డార్క్ అయినా, పిగ్మెంటేషన్ అయినా మనకి వెంటనే తెలుస్తుంది. ఎందుకంటే మనం రోజు చూసుకుంటాం కాబట్టి. స్కాల్ప్ ని మనం చాలా తక్కువ చూస్తాం, అంటే స్కాల్ప్ ఎగ్జామినేషన్ మనం ఆన్ ఎవ్రీడే బేసిస్ చేయం. సో ఏదైనా హెయిర్ కేర్ ప్రోడక్ట్ యూజ్ చేసినప్పుడు అక్కడ రెడ్నెస్ స్టార్ట్ అయినా కూడా, ఇరిటేషన్ స్టార్ట్ అయినా మనకి ఇచ్చింగ్ వచ్చేదాకా మనకు అసలు తెలియదు ఏమవుతుంది అని అనేది. సో చాలా హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ కొంతమందిలో కాంటాక్ట్ డెర్మటైటిస్ ని కాజ్ చేస్తాయి, అని అంటే ఇరిటేషన్ ని కాజ్ చేస్తాయి. As soon as you stop the product, ఆ ఇరిటేషన్ అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ కామన్ గా చూసేది ఏంటి అని అంటే వైటమిన్ డిఫిషియన్సీ. ఏ వైటమిన్ డిఫిషియన్సీ ఉంటే dandruff ఉంటుంది. ఒకవేళ మీరు కనుక dandruff తో సఫర్ అవుతున్నారు, ఈ వీడియో చూస్తున్నారు, పైన ఉన్న అన్ని కాజెస్ లో మీకు ఏ కాజ్ కనిపించలేదు, మీరు అంతా కరెక్ట్ గానే చేస్తున్నారు, అయినా కూడా dandruff ఉంది అని అంటే it can because of two causes. ఒకటి జెనెటిక్ ఆర్ హెరిడిటరీ వల్ల అయి ఉండొచ్చు, లేదు అని అంటే వైటమిన్ డిఫిషియన్సీస్ వల్ల అయి ఉండొచ్చు. ఏమేం vitamin deficiencies? Zinc deficiency, vitamin B deficiency and to an extent vitamin D deficiency. ఇట్లాంటి డిఫిషియన్సీస్ ఉన్నా కూడా dandruff మెయింటైన్ అవుతుంది. లేదు అని అంటే స్కిన్ బ్యారియర్ బాగుండకుండా ఉండడం వల్ల dandruff వస్తుంది కూడా. మీరు ఆల్రెడీ dandruff తో సఫర్ అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online కన్సల్టేషన్లో కూడా మనకి ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ సపరేట్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే, మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days పడుతుంది. Apart from India and USA, 4 to 8 business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ తోటి మీరు WhatsApp కానీ, లేదు అంటే కాల్ కానీ, మెసేజ్ కానీ చేయొచ్చు.
అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff సఫర్ అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy, because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము 3 కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.